అందరికీ వ్యవసాయం, అదే సాక్షి ఆశయం. వ్యవసాయ రంగ స్పెషల్ సాగుబడిలోకి స్వాగతం. అనేక అమూల్యమైన ఔషధ మొక్కలకు నిలయం భారతదేశం. ఒకప్పుడు పెరట్లో పెరిగే ఔషధ మొక్కలే మన పూర్వీకుల ఆరోగ్యానికి భరోసాగా నిలిచేవి. పూర్వం గ్రామాల్లో ప్రతి ఇంట్లో పెద్దలు తమ చుట్టుపక్కల పెరిగే మొక్కల విలువ గురించి అలవోకగా చెప్పేవారు. రాను రాను జనాభా పెరిగిపోవడం, పర్యావరణ కాలుష్యం కారణంగా రోగాలు పెరిగిపోయి ఇంగ్లీష్ మెడిసిన్ మీద ఆధారపడడం ఎక్కువ కావడంతో ఔషధ మొక్కల వినియోగం తగ్గిపోయింది. అయితే ఈ మధ్యకాలంలో తిరిగి మెడిసినల్ ప్లాంట్లకు ఆదరణ పెరుగుతోంది. ఔషధ మొక్కల విశిష్టతను చాటడానికి కృషి చేస్తున్న ఓ ఉద్యాన పంటల అధ్యాపకుడు షుగర్ పేషెంట్లను ఆదుకుంటున్న మొక్కల గురించి ఏం చెబుతున్నారో చూద్దాం.
వాతావరణ పరిస్థితుల్లో వస్తున్న తీవ్ర మార్పులు, నానాటికి పెరిగిపోతున్న కాలుష్యం వలన ఈ మధ్యకాలంలో లేనిపోని రోగాలు మానవాళిని భయపెడుతున్నాయి. అంతేకాదు, విపరీతంగా విస్తరిస్తున్న పాశ్చాత్య పోకడల కారణంగా, ఆహార అలవాట్లలో అపసవ్య పోకడల కారణంగా మానవ దేహం అనేక రుగ్మతలతో నిండిపోతోంది. ముఖ్యంగా మధుమేహం, ఊబకాయ సమస్యలతో బాధపడుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరిగిపోతోంది. వీటి నివారణకు లక్షలాది రూపాయలు వెచ్చిస్తున్నా కూడా రోగాలు నయమవడం లేదు. ఔషధ మొక్కల ద్వారా పలు మొండి వ్యాధులను నివారించవచ్చని, ఈ ఔషధ మొక్కలు ఇంటి పెరట్లోనే సులభంగా పెంచి వాటి ద్వారా లబ్ధి పొందవచ్చని గతంలో మన పూర్వీకులు నిరూపించారు. వారి బాటలోనే నడుస్తున్నారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అశ్వారావుపేటకు చెందిన శాస్త్రవేత్త ఐవి శ్రీనివాసరెడ్డి. ఈయన తన పెరట్లోనే పలు రకాల ఔషధ మొక్కలు పెంచుతూ వాటిని తెలిసిన వారికి అందిస్తూ వాటి విలువను ప్రచారం చేస్తున్నారు.
ఆహ్, ముఖ్యంగా మా చిన్నతనం నుంచి మా తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తుండటం వల్ల వారిని చూసి ఈ వ్యవసాయ ఆహ్, విద్యా విభాగంలోకి ప్రవేశించాను. అయితే ఈ కళాశాలలో చేరిన తర్వాత ముఖ్యంగా ఇక్కడున్న ఆహ్, శాస్త్రవేత్తలందరూ కూడా ముఖ్యంగా హ్మ్, పండ్లు, కూరగాయలు అదేవిధంగా ఇలాంటి తోటల మీద పనిచేస్తున్నారు. నేను కూడా వాటి మీద చూస్తూ ఆ తర్వాత మన ప్రాంతంలో ముఖ్యంగా లభ్యమయ్యే వివిధ రకాల ఔషధ మొక్కల మీద దృష్టి సారించాను. దాని ద్వారా నేను ఆహ్, జాతీయ ఔషధ మొక్కల బోర్డు నుంచి ఏ, ఒక రెండు ప్రాజెక్టులు కూడా సాధించి వాటిని సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ చేశాను. ఆహ్, వాటిలో భాగంగా వివిధ రకాల ఔషధ మొక్కల మీద పరిశోధన చేస్తున్న సమయంలో నాకు కొన్ని మొక్కలు ఆహ్, ముఖ్యంగా ఇటీవల కాలంలో ప్రాణాంతక వ్యాధిగా మారిన షుగరు తగ్గించే కొన్ని మొక్కల్ని గమనించాను. ఆ మొక్కల్ని తీసుకొచ్చి నేను ప్రత్యేకంగా మా ఇంటి దగ్గర పెంచుతున్నాను. ఆహ్, ముఖ్యంగా మా తల్లిగారికి కూడా షుగర్ ఉండటం వల్ల ఆ మొక్కల్ని తీసుకొచ్చి ఆమెకిస్తున్నాను. ముఖ్యంగా ఇటీవల కాలంలో షుగర్ వ్యాధిగ్రస్తులు తప్పనిసరిగా ప్రతిరోజు ఉదయము, సాయంత్రము టాబ్లెట్ వేసుకోవాలి. లేదా ఇంకా షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే తప్పనిసరిగా ఇన్సులిన్ ఇంజెక్షన్లు తీసుకుంటుంటారు. అలాంటి ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకునే వారికి కూడా ఆహ్, టాబ్లెట్లు లేదా ఇంజెక్షన్ లేకుండానే ఆహ్, షుగర్‌ను నార్మల్ కండిషన్‌లో పెట్టే కొన్ని మొక్కలు ఉన్నాయి.
వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన ఐవి శ్రీనివాసరెడ్డి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట వ్యవసాయ కళాశాలలో ప్రొఫెసర్. తనకున్న శాస్త్రీయ పరిజ్ఞానంతో పెరట్లో ఔషధ మొక్కల సాగు చేపట్టారు. ఈయన అందిస్తున్న పలు ఆకులు వినియోగించి ఉపశమనం పొందిన వారు ఈ మొక్కల్ని తమ పెరట్లో పెంచుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. ఆయుర్వేద వైద్యులు ఇన్సులిన్ మొక్కగా పిలుచుకునే కోస్టస్ ఇగ్నేస్ను ఈయన పెంచుతున్నారు. ఇది పూర్తిగా పెరటి మొక్క. దీనిలో కోరోజిలిక్ యాసిడ్ ఉండడం వలన ఇది ఒక సహజ సిద్ధమైన ఇన్సులిన్లా పనిచేస్తుందని అంటారు అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న శాస్త్రవేత్త ఐవి శ్రీనివాసరెడ్డి. దీని ఆకు రుచికి పుల్లగా ఉంటుంది. రక్తంలో చక్కెర శాతాన్ని నియంత్రిస్తుంది. దీని నియంత్రణ శక్తి ఎంతంటే మందుల స్థాయి నుండి ఇన్సులిన్ స్థాయి వరకు వెళ్లిన షుగర్ వ్యాధిగ్రస్తులు సైతం ఈ మొక్క ఆకును నెల రోజుల పాటు క్రమం తప్పకుండా తిన్నట్లయితే ఒకే ఒక నెలలో వేరే ఏ మందులు అవసరం లేకుండా రక్తంలోని చక్కెర శాతం నియంత్రణ అవుతుంది. అన్ని వాతావరణ పరిస్థితుల్లో పెరిగే ఈ ఇన్సులిన్ మొక్క పెరట్లో గాని కుండీల్లో గాని వేసి పెంచుకోవచ్చు. ఈ మొక్క వేసిన చోట ఏడాదిలో మొక్క నుండి కొమ్మలు విడిపోయి పది నుండి పదిహేను కొత్త మొక్కలు వస్తాయి.
కోస్టస్ ఇగ్నియస్ అనే మొక్క ఉందండి. ఈ మొక్క షుగర్ వ్యాధిగ్రస్తులు ప్రతిరోజు ఉదయం రెండు ఆకులు, సాయంత్రం రెండు ఆకులు మొదటి వారం తీసుకొని, ఆ తర్వాత వారం నుంచి ఉదయం ఒక ఆకు, సాయంత్రం ఒక ఆకు తీసుకున్నట్లయితే ఇక వారు ఎలాంటి ఆహ్, టాబ్లెట్లు వాడాల్సిన అవసరం ఉండదు. దీన్ని చాలా చోట్ల చాలామంది షుగర్ వ్యాధిగ్రస్తులు ఉపయోగిస్తున్నారు. ఉపయోగించి ఆహ్, వారి షుగర్ పర్సంటేజ్‌ని కూడా టెస్ట్ చేయించుకొని చెప్పిన విధానమేనండి ఇది. ఆహ్, ముఖ్యంగా ఈ మొక్కలో ఏంటంటే కొరోజోలిక్ యాసిడ్ అని ఉంటుంది. కొరోజోలిక్ ఆమ్లం ఉంటుంది. ఈ కొరోజోలిక్ ఆమ్లము ఇన్సులిన్ వలె మామూలుగా మనిషిలో ఇన్సులిన్ ఎలా పనిచేస్తుందో కొరోజోలిక్ ఆమ్లం కూడా ఆహ్, ఇన్సులిన్ వలె పనిచేస్తుంది. అంటే రక్తంలోని గ్లూకోజ్‌ని బయటికి పంపించి బయట ఉన్న కణాల్లోకి పంపించి వేస్తుంది. దానివల్ల రక్తంలో గ్లూకోజ్ శాతము చాలా తక్కువ ఉండేటట్లు చేస్తుంది. ఆ విధంగా ఈ ఇన్సులిన్ మొక్క షుగర్ వ్యాధి గ్రస్తుల్లోని షుగర్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఇది చాలా సులభంగా పెంచుకోవచ్చు ఎవరైనా కూడా. ఎందువల్లంటే ఇది కొమ్మల ద్వారాను, అదేవిధంగా దాని నుంచి వచ్చే విత్తనాల ద్వారా కూడా ఈ మొక్కను పెంచుకోవచ్చు. ఒక మనం ఒక చిన్న మొక్కను నాటుకున్నట్లయితే అది చాలా గుబురుగా పెరిగి దాని నుంచి అనేక పిలక మొక్కలు వచ్చే అవకాశం కూడా ఉన్నదన్నమాట.
వాడుక భాషలో పొడపత్రి లేదా మధునాసిగా పిలుచుకునే మొక్క కూడా మధుమేహ వ్యాధిగ్రస్తులకు చక్కగా ఉపయోగపడుతోంది. తీగజాతికి చెందిన ఈ మధునాసి మొక్కలో gymnemic A, gymnemic B, gymnemic C ఆమ్లాలు పుష్కలంగా ఉన్నాయని పరిశోధనల్లో తేలింది. ఈ ఆకులను రోజూ తిన్నట్లయితే ఇవి కూడా రక్తంలో చక్కెర శాతాన్ని నియంత్రిస్తాయి. అంతేకాదు ఊబకాయాన్ని కంట్రోల్ చేస్తాయి. లివర్ టానిక్గా కూడా పనిచేస్తాయి. ఆకలి పెంచేందుకు కూడా ఉపకరిస్తాయి. దీన్ని రైతులు సాగు చేసుకున్నట్లయితే మంచి లాభాలు గడించవచ్చని శాస్త్రవేత్త ఐవీఎస్ రెడ్డి అంటున్నారు. పొడపత్రి లేదా మధునాసి మొక్క జీవితకాలం పదిహేను సంవత్సరాలు. అన్ని వాతావరణ పరిస్థితుల్లోనూ పెరుగుతుంది. సమశీతోష్ణ వాతావరణంలో మరింత అనుకూలంగా పెరుగుతుంది. మొదటి ఏడాది ఎకరాకు ముప్పై వేల వరకు పెట్టుబడి అవుతుంది. రెండవ సంవత్సరం నుండి పదిహేను వేల పెట్టుబడి సరిపోతుంది. విత్తనాల ద్వారా గాని లేదా కొమ్మ కత్తిరింపు ద్వారా గాని నాటుకోవచ్చు. ఇది తీగజాతి కనుక పందిళ్లు ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఔషధ పంటకు ఆకుముడత మినహా ఏ విధమైన తెగుళ్లు సోకవు. ఒకవేళ ఆకుముడత తెగులు సోకినట్లయితే వేపనూనె పిచికారీ చేస్తే సరిపోతుంది. ఈ ఔషధ పంటకు ఏ విధమైన రసాయన ఎరువులు వాడకూడదు. పదిహేను రోజులకు ఒకసారి నీరు పెట్టాల్సి ఉంటుంది. నాలుగు నెలలకు ఒకసారి వర్మీ గాని పశువుల ఎరువు గాని మొక్కకి అందించాలి. మొక్క వేసిన మూడు నెలలకు ఆకు సిద్ధమవుతోంది. ఇలా ప్రతి మూడు నెలలకు ఆకు కోతకు వస్తుంది. ఎకరాకు రెండున్నర నుండి మూడు క్వింటాళ్ల వరకు ఆకులు దిగుబడిగా వస్తాయి. ఆకులు కోసిన తర్వాత నీడలో ఆరబెట్టి భద్రపరుచుకోవాలి. ఫార్మా కంపెనీల ఒప్పందంతో ఈ పంటల సాగు చేసినట్లయితే మార్కెటింగ్ సులభమవుతుంది.
రెండో దాని విషయానికి వచ్చినట్లయితే మనం పొడపత్రి అంటాం. దీన్నే మధునాశిని అని కూడా అంటాం అనమాట. దీన్ని జిమ్నిమా సిల్వెస్ట్రిస్ అంటారు. దీని మీద ప్రపంచవ్యాప్తంగా షుగర్ను తగ్గించడానికి పరిశోధనలు జరిగాయి. దీన్ని ప్రపంచవ్యాప్తంగా షుగర్ తగ్గించే మొక్కగా కూడా గుర్తించారు. ఇది మనకి మేక కొమ్ములు లాంటి కాయలను ఇస్తుంది కాబట్టి దీన్ని